ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 191వ భాగం. నిన్న వశిష్ఠ మహాదేవుడు శ్రీరామచంద్రుల వారికి లవణరాజు యొక్క రాజసూయాగం యొక్క వృత్తాంతాన్ని, మానసికంగా వారు చేసినటువంటి రాజసూయాగాన్ని గురించి వివరించి కొన్ని తత్వ విషయాలు కూడాను, అంటే మా యొక్క స్వరూపం ఏమిటి అన్న విషయాన్ని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక ఆ లవణ మహారాజు యొక్క వృత్తాంతం విన్నటువంటి శ్రీరాముల వారికి ఒక ప్రశ్న ఉదయించింది. ఏంటా ప్రశ్న? మునిశ్రేష్ఠ, ఈ లవణ మహారాజు తన మానసిక రాజసూయాగం చేశాడు కదా, బాగానే ఉంది, మీరు చెప్పారు, విన్నాను. కానీ ఆ మాయాజాలం వలన అతనికి అనిష్టమైనటువంటి ఫలం కలిగింది కదా. అంటే ఆ లవణ మహారాజుకి ఆ సింహాసనంలో కూర్చుని ఉండగానే 60 ఏళ్ల దుర్భరమైనటువంటి ఆ యొక్క వృత్తాంతం అంతా కూడా అనుభవానికి వచ్చింది కదా, అదంతా కూడాను ఆ రాజసూయాగం యొక్క ఫలితమేనా? నాకెందుకో అనుమానంగా ఉంది, నాకు వివరించండి అంటున్నాడు అనమాట. ఆ రాజసూయాగం చేసినందువల్లనే ఆయనకు అనుభవాలు కలిగాయా ఏమిటి, ఆ విషయం ఏదో వివరించండి అంటున్నారన్నమాట శ్రీరామచంద్రుల వారు. పైగా అలా వచ్చింది అని మీరు చెప్పే పని అయితే దానికి ప్రమాణం ఏమిటి అని కూడా అడుగుతున్నాడు అనమాట. దీనికి సమాధానంగా వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, రామా, ఆ ఇంద్రజాలికుడు రాజసభకు వచ్చాడే, వచ్చినప్పుడు నేను కూడా అక్కడే ఉన్నానయ్యా. ఆ ఇంద్రజాలకుడు వచ్చి ఇంద్రజాలం చేసేటప్పుడు ఆ సభలో నేను కూడా ఉన్నాను. అర్థమైందా? ఇంద్రజాలికుడు అలా ఒక్కసారి మాయమై పోయిన తరువాత సభాసదులందరూ ఆశ్చర్యంగా, మహర్షి ఏమిటిది, దీనికి అర్థం ఏంటి, అతనేమిటి అలాగా మాయమైపోయాడు, ఈ రాజు ఇలాగా స్థాణువులా నిలబడ్డాడు, ఏమిటి విషయం అని అందరూ కూడాను ప్రశ్నలతో నన్ను చుట్టుముట్టారన్నమాట. నేను యోగ బలంతో, మహర్షి కాబట్టి యోగ బలంతో అంతా గ్రహించాను. గ్రహించిన దాన్ని నేను వాళ్ళకి వివరించాను. ఏమని వివరించాను నేను? రాజా, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ మధ్య కొద్ది రోజుల క్రితం మీరు సముద్రం వెంట వాహ్యాలకి వెళ్ళారా? వెళ్ళి అక్కడ ఇసుక తిన్నపై కూర్చున్నారా? కూర్చుని మీరు ఏం చేశారు? మానసికంగా రాజసూయాగాన్ని అంతటినీ కూడాను మీరు అనుభవించారా? మానసిక యాగం చేశారా? గుర్తుందా మీకు అన్నాడు. అవును అవును మహర్షి, ఖచ్చితంగా నేను అలాగే మానసికంగా రాజసూయాగాన్ని చేశాను.
అయితే ఆ రాజసూయాగం చేసినటువంటి వాళ్ళు ఆ రాజసూయాగం తర్వాతట 12 సంవత్సరాలు వివిధ ఆపదలు అనుభవిస్తారట. ఇది నియతట, శాస్త్రంలో ప్రతిదీ ఉంటుందన్నమాట. రాజసూయాగం చేసిన వారు యాగం చేసిన వెంటనే 12 సంవత్సరాల పాటు విపరీతమైనటువంటి ఆపదలకి లోనవుతారు. ఇది నియతి. ఆ దుఃఖాలను ఎన్ని సంవత్సరాలు అనుభవించాలంటే వాళ్ళు 12 సంవత్సరాలు అనుభవించాలంట. అది శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆ దుఃఖాలను నీకు కలిగించడానికి ఇంద్రుడు పంపినటువంటి దేవదూతే ఆ ఇంద్రజాలికుడు. ఇంద్రుడు పంపినటువంటి ఇంద్రజాలికుడు అతను. అతడు వచ్చి ఏం చేశాడు? ఇంద్రజాలం చేశాడు. ఇంద్రజాలం చేసి గొప్ప ఆపదలన్నీ మానసికంగానే అనుభవించేటట్లు చేశాడు. తిరిగి ఆ దేవతలు సిద్ధులు విహరించి ఆకాశంలోకి అలాగా వెళ్ళిపోయాడు ఇంద్రజాలికుడు. రాజా, నువ్వు రాజసూయాగాన్ని ఎలా చేశావు? భౌతికంగా చేయాల, మానసికంగా చేశావు. అంచేత నీకు వచ్చే కష్టాలన్నీ కూడా భౌతికంగా రావు, నీకు మానసికంగానే వస్తాయి ఆ కష్టాలన్నీ. నువ్వు మానసికంగానే ఆ కష్టాలు అనుభవించాలి. కాబట్టి నువ్వు ఆ మానసికంగా అనుభవించావు. సరే, బాగుంది మహర్షి, లవణుడు అడుగుతున్నాడు, బాగుంది మీరు చెప్పేది, మరి నేను 60 సంవత్సరాల పాటు అవి అనుభవాన్ని నేను పొందానే, దీనికి కారణం ఏమిటి వివరించండి. ఎవరు? లవణుడు. 60 సంవత్సరాల అనుభవాన్ని పొందాను నేను, ఎలా, దీనికి ఏంటి రీజన్ ఏంటి? <laughs> అప్పుడు చెప్తున్నాడు, నేను చెప్పాను, ఎవరంటే వశిష్ఠుడు చెప్తున్నా, నేను చెప్పాను ఏమని, ఓ రాజా, శారీరక యజ్ఞం కంటే మానసిక యజ్ఞానికి 5 రెట్లు ఫలం ఉంటుందంట. ఇది మనం పట్టుకోవాల్సినటువంటి విషయం. శారీరకంగా చేసే పూజ కంటే భౌతికంగా చేసే పూలు పండ్లు అవి ఇవి అన్ని సమకూర్చుకుని ఆ వ్యయ ప్రయాసల కోర్చి చేసేటువంటి పూజ కంటే కూడాను మానసికంగా చేసేటువంటి పూజకు 5 రెట్లు ఫలం ఉంటుందంట. <laughs> అర్థమైందా? శంకరాచార్యులు కూడా ఇదే చెప్తారన్నమాట. మానసికమైనటువంటి పూజకు ఎన్నో రెట్లు ఫలితం ఉంటుంది, 5 రెట్లు ఫలితం ఉంటుందంట. కాబట్టి ఇప్పుడు 12 సంవత్సరాలు అనుభవించాలి ఆయన కష్టాలు. 12 5 రెట్లు అంటే 12 5 60, 60 సంవత్సరాల పాటు నీవు దుర్భరమైనటువంటి వేదనను అనుభవించడానికి కారణము ఇదే. అర్థమైందా అంటున్నాడు, అన్నారు వశిష్ఠ మహర్షి. నేను ఇలా చెప్పానయ్యా అంటూ ఈ లవణరాజు చరిత్ర ఇంకా అయిపోలేదు, ఇంకా కొంత ఉంది.
అయితే ఈ చరిత్ర చెప్పే ముందు నీకు కొన్ని తత్వపరమైనటువంటి అంశాలను కూడా మళ్ళీ నేను నీకు తెలియజేస్తాను అని మళ్ళీ వస్తున్నాడు. ఇక్కడ మనం ఎన్నిసార్లు విన్నా తత్వంలో ఏంటంటే ఆ బ్రహ్మ భావనను ఎలా పొందాలి, ఆ స్వస్వరూపంలో ఎలా ఉండాలి, ఆ చిదాకాశాన్ని ఎలా దర్శించాలి అనేటువంటి మాటలే అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మొత్తం శాస్త్రం మొత్తం మనకు కనిపించేటివి ఇవే. మనం ఎక్కడా కూడాను విసుగు చెందడానికి అవకాశమే లేదు. చెప్పిందే చెప్తున్నారు అనేటువంటి ఇది మామూలు లౌకిక విషయాలైతే ఒకసారి చెప్పి వదిలేయవచ్చు. ఆధ్యాత్మిక విషయంలో పునరుక్తి దోషం ఉండదు. ఇది స్థూల కాణూచి న్యాయంలాగా ఏంటంటే మరీ బాగా గట్టి పడుతుందన్నమాట. ఆ భావాలన్నీ కూడాను మనలో దృఢపడడానికి మహర్షులు చేసేటువంటి యత్నాలు అన్నమాట ఇవన్నీ. కాబట్టి మళ్ళీ చెప్తున్నాడు తత్వాన్ని. ఏమంటున్నాడు? rama, నీకు మరికొన్ని అంశాలు తెలియజేయాలయ్యా విను. మనసే అన్ని కర్మలకు కర్త, కర్త మరియు భోక్త కూడాను మనసే. మనసే కర్త, మనసే భోక్త. అదందా? ఈ లవణరాజుకి 60 సంవత్సరాల యొక్క అనుభవాలను సృష్టించింది ఎవరంటావయ్యా? మనసే. అనుభవించింది ఎవరు? ఆ మనసే. 60 సంవత్సరాల దుర్భర వేదనను అనుభవించింది మనసే, సృష్టించింది మనసే. మనసే కర్త, మనసే భోక్త, రెండు అదే. కాబట్టి కర్త మనసే, భోక్త మనసే అనేది నువ్వు బాగా తెలుసుకో. నీ చేస్తున్నది నీ శరీరం కాదు, నీ ఆత్మ కాదు, నీ మనసే. అనుభవిస్తున్నది నీ శరీరం కాదు, నీ ఆత్మ కాదు, నీ మనసే. కాబట్టి ఈ మనస్సుని నువ్వు ఏం చేయాలంటే మనసునే మన ఏ మనుష్యానాం కారణం బంధ మోక్షయో, అది ఎప్పుడు చెప్పుకుంటున్న మాటే అన్నమాట. కాబట్టి మనసును నువ్వు పట్టుకోవయ్యా, మనసును బాగా శుద్ధి చేసుకోవయ్యా అంటున్నాడు. ఇక్కడ చెప్పే తత్వ విషయం ఇదే. మహర్షి గారు ఏమంటున్నారు? మనసును శుద్ధి చేసుకో, మనసును బాగా శుభ్రం చేసుకో అంటున్నాడు. మనసును శుభ్రం చేసుకోవడం ఎలా అని అడుగుతావయ్యా, అడుగుతావేమో. మనసును శుద్ధి చేసుకోవడం ఎలాగంటే హఠయోగాన్ని అవలంబించు అంటాడు. హఠయోగం అంటే ఏంది? ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ మొదలైనవన్నీ కూడాను హఠయోగంలో వస్తాయి. ప్రాణాయామంతో ప్రత్యాహారము, ధారణ ఇటువంటి వాటితో నీ మనసుని శుభ్రంగా పదును పెట్టు, ఏకాగ్రం చెయ్యి మనసుని, మనసును శుద్ధం చెయ్యి, వాసనాక్షయం చెయ్యి. అటు తరువాత రాజయోగానికి వెళ్ళు. రాజయోగంతో దాన్ని ఇంకా శుద్ధిపరచు, ఫైనర్ ఇంకా బాగా దాన్ని శుద్ధి చేయడానికి ప్రయత్నించు. ఇక్కడ హఠయోగం అంటే ఏమేమి చేయాలన్నాడు? ప్రాణాయామము మొదలైనటువంటి ప్రక్రియలు హఠయోగం చెప్పాడు. రాజయోగం అంటే ఏంది? ఆత్మతత్వం, శ్రవణం, మననం, నిధిధ్యాసనం, జ్ఞానం అనమాట. యోగము, జ్ఞానము, ఇక్కడ రెండూ చెప్తున్నాడు. భగవద్గీతలో చెప్పినట్టు యోగాన్ని అవలంబించమంటున్నాడు, హఠయోగాన్ని అవలంబించున్నాడు. జ్ఞాన మార్గాన్ని అవలంబించి ఎలాగైతేమి బై హుక్ are crook, ఎలాగైతేమి నీ మనసుని శుద్ధి చేసుకోవడం అన్నదే ప్రాథమికమైనటువంటి విషయం.
కాబట్టి రాజయోగంతో, హఠయోగంతో శుద్ధి చేసుకో, రాజయోగంతో కూడా ఇంకా దాన్ని శ్రవణ మనన నిధిధ్యాసంతో దాన్ని మనసు శుద్ధి చేసిన తరువాత అక్కడితో ఆగిపోకూడదు. శుద్ధి చేసుకున్నావు, ఒక పార్ట్ అయ్యింది, ఒక స్టెప్ అయ్యింది. శుద్ధి చేసిన మనసుకి సమాధిని అభ్యాసం చెయ్యి అంటున్నాడు. నిర్వికల్ప సమాధి ద్వారా ఆ మనసు పూర్తిగా లయం. శుద్ధైన మనసు ఉంటే కుదరదు, ఆ మనసు లయమైపోవాలా. లయమైపోవాలి అంటే నువ్వు సమాధిలోకి వెళ్ళాలి. సమాధి స్థితిని పొందినట్లయితే నీకు మనసు లయం అవుతుంది. మనోలయం అయితే అదే నిజమైనటువంటి ఆ స్థితే జ్ఞానస్థితి. రామా, నీవు ఆ స్థితిని చేరగలవయ్యా, ఆ స్థితిని చేరగలవు. మరి ఇటువంటి జ్ఞాన స్థితిని నువ్వు చేరాలి అంటే, అత్యుత్తమమైనటువంటి జ్ఞానం నీలో వికసించాలి అంటే, నేను నీకు ముఖ్యమైనటువంటి విషయాలను నేను బోధించవలసి ఉంది. నీవు ఈ జ్ఞానస్థితిని పొందాలంటే బాగా నువ్వు నేను చెప్పబోయేటువంటి ఈ యొక్క విషయాలు ఏంటవి, సప్త జ్ఞాన భూమికలు, సప్త అజ్ఞాన భూమికలు అనేటువంటి ముఖ్యమైనటువంటి వాటిని నీకు నేను చెప్పబోతున్నాను. వాటిని నువ్వు గనక బాగా విని గనక క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే నీకు ఈ జ్ఞానస్థితి, నిర్వికల్ప సమాధి నువ్వు పిలిస్తే పలుకుతుంది. నువ్వు జ్ఞానస్థితిలో ఉంటావు. నీ మనస్సు పూర్తిగా అమనస్కం అవుతుంది, లయమైపోతుంది, మనోలయమైపోతుంది అని చెప్తూ వశిష్ఠ మహర్షి ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.